Hi friends, good morning, happy Sunday, have a nice day. బాగా సండేని ఎంజాయ్ చేయండి అందరూ. మరి ఈరోజు నా స్ట్రాంగ్ కాఫీ సేవన తర్వాత ఓ మంచి కాఫీ కబుర్లతో మీ ముందుకు వచ్చేసింది మీ అభిమాన హిమబల. మరి ఈ కాఫీ కబుర్ల నేపథ్యంలో ఇవాళ విషయం కొంత వేదాంతపరమైంది అయినా కానీ తెలుసుకోవాల్సిన ఒక విషయం, మంచి విషయం. అందరూ కాఫీ తాగారనుకుంటాను. కాఫీ తాగకపోతే ఈ హిమబాల కాఫీ కబుర్ల కప్పు తలా ఒకటి అందుకోండి. ఇక్కడ హ్యాపీనెస్కి నో ఎండ్. వింటూనే ఉండండి హిమబాల కాఫీ కబుర్లు. Have a nice day. ఇక కాఫీ కబుర్ల విషయంలోకి వచ్చేస్తే, ఓ రోజు నది మీద చనిపోయిన ఏనుగు మృతదేహం ఒకటి ఉంది. ఆ మృతదేహాన్ని ఒక కాకి చూసింది. వచ్చి దాని మీద వాలింది. వెంటనే దానికి ఆకలేసింది. శుభ్రంగా సంతోషించింది. వెంటనే హాయిగా దానిపై కూర్చుంది. తగినంత మాంసం తింది. పక్కనే నీరు కదా, నది నీరు, నది ప్రవాహం కదా, కడుపు నిండా నీరు తాగింది, తిన్నది. దాని మీద అటు ఇటు ఎగిరి గంతులేస్తూ హాయిగా హ్యాపీగా ఆడుకుంది. హ్యాపీ అనిపించింది. అంతిమ తృప్తితో ఉలిక్కి పడింది కాకొక్కసారి. అది ఆలోచించడం మొదలుపెట్టింది. ఏంటి విషయం? ఆహా, ఇది చాలా అందమైన వాహనం. ఇక్కడ ఆహారం, నీళ్లు కొరత లేకుండా దొరుకుతున్నాయి. అలాంటప్పుడు నేను ఎందుకు వేరే ప్లేస్కి వెళ్ళాలి, వేరే చోటుకి ఎందుకు వెళ్ళాలి, నేను వేరే ప్రదేశాన్ని ఎందుకు ఎత్తుక్కోవాలి అసలు, నేను ఇక్కడే తిరుగుతాను, దీన్ని వదిలి వెళ్ళను అని నిర్ణయించుకుంది. సరే, బాగానే ఉంది. నది ఒడ్డున ప్రవహిస్తున్న మృతదేహంపై కాకి చాలా రోజులుగా అలా ఉల్లాసంగా హ్యాపీగా గడిపింది. దానికి ఆకలి అనిపించినప్పుడు ఆ మృతదేహాన్ని పొడుచుకొని కడుపు నిండా మాంసం తింటోంది, నీరు తాగుతోంది, ఎగురుతోంది. అది నది నుండి నీరు కూడా తాగుతోంది. అపారమైన జలధార, దాని వేగవంతమైన ప్రవాహం, ఒడ్డున చాలా దూరం వరకు ప్రకృతి సౌందర్యం, వీటిని చూసి కాకి పరవశించిపోయింది. ఆహా, ఎంత అదృష్టవంతురాలిని అనుకుంది. కానీ ఒకరోజు నది చివరికి సముద్రంలో కలుస్తుంది. ఆ విషయం అది అప్పుడు ఆలోచించలేదు. గమ్యం చేరినందుకు సంతోషించింది. దాని అంతిమ లక్ష్యం సముద్రాన్ని కలవడమే. కానీ ఆ రోజు లక్ష్యం లేని కాకికి పెద్ద దురదృష్టం జరిగింది. 4 రోజులు సరదాగా కాకి తిండి, తాగునీరు, ఆశ్రయం లేని ప్రదేశానికి తీసుకువచ్చి పడేసింది. ఆ శవం అలాగా జరుగుతూ జరుగుతూ వచ్చి అపరిమితమైన ఉప్పు నీరు ప్రతి చోట ఉప్పొంగుతోంది. అలసటతో, ఆకలితో, దాహంతో కాకి కొన్ని రోజులుగా తన రెక్కలను నలువైపులా తిప్పుతూ తన నిస్సారమైన జిగ్జాగ్గా ఎగురుతూ తప్పుడు గర్వాన్ని చూపుతూనే ఉంది. కానీ అది ఎక్కడా సముద్రం యొక్క ముగింపు చూడలేకపోయింది. చివరికి అలసిపోయింది. దుఃఖంతో పొంగిపోయి అదే ఆకాశమంతా సముద్రపు అలల్లో పడిపోయింది. భారీ మొసలి దాన్ని మింగేసింది. భౌతిక ఆనందాలలో మునిగి తేలుతున్న వ్యక్తుల కదలిక కూడా కాకుల వలె ఇలాగే ఉంటుంది. వారు ఆహారం, ఆశ్రయం అంతిమ లక్ష్యంగా భావించి చివరికి అనంతమైన ప్రపంచ సముద్రంలో మునిగిపోతారు అనే వేదాంత ధోరణిలో ఇవాళ మన కాఫీ కబుర్లు సాగుతున్నాయి. ఎవరు గెలుస్తారు? ఎవరు ఓడిపోతారు? ఎవరు గెలుస్తారు? ఎవరు ఓడిపోతారు? ఈ జీవిత కాల వివాదం ఎందుకు? ఎవరు వచ్చినా ఒకరోజు వెళ్ళిపోతారు, తప్పదు. అలాంటప్పుడు ఇంత అహంకారం ఎందుకు? ఎందుకు వచ్చింది? ఆలోచించండి. ధ్యానం కోసం ఒక చిన్న సూత్రం ఉంది. నాలో చాలా శాంతి, ఆలోచన తరంగం కూడా తలెత్తదు, అలలేని నిశ్శబ్దం. అది ధ్యానానికి. మీరు మాత్రమే, మరేమీ లేని ఖాళీ మీలో ఉండాలి. నేను ఉన్నాను అనే భావన ఎక్కడా లేదు. ఆ క్షణంలోనే లోకమంతా దేవుడిలాగా నీపై వర్తిస్తుంది. అదండి ఇవాళ ఈ ఏనుగు మీద ఎక్కిన కాకి యొక్క అహంకార ధోరణిలో ఎంత స్ఫూర్తిని మనకి తెలియచేశారో. చాలా ఇదిగా చాలా మంచి మనస్ఫూర్తిగా అనిపిస్తోంది నాకు. మీకు కూడా అందుకే షేర్ చేశాను. ధన్యవాదములు. Thank you very much. మీ హిమబాల. మళ్ళీ వచ్చేసిన ఆదివారాలు కాఫీ కబుర్లలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.